Hi, good morning friends. ఈరోజు బుధవారం కావడంతో చాలా రోజులైంది దేవుడివి బాగా విగ్రహాలన్నీ ఇదైపోయింది. 15 డేస్కి ఒకసారి జనరల్గా చేస్తూ ఉంటాను. ఈసారి ఎందుకో కొంచెం లేట్ అయిపోయింది. అందుకని ఈరోజు దేవుళ్ళన్నింటినీ కూడా శుభ్రం చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి అది ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో అన్నమాట. చూసేసేద్దామా రండి. మరి జనరల్గా దేవుడివి క్లీన్ చేసేటప్పుడు మనము ఎక్కడంటే అక్కడ అవి క్లీన్ చేయడం అనేది పద్ధతి కాదు. ఎందుకంటే భగవంతుని మనం ఎంతో నిండుగా ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి వాష్ బేసిన్ల దగ్గర లేకపోతే ఇంకో దగ్గర అలాగా దేవుళ్ళని క్లీన్ చేయడం అనేది కరెక్ట్గా ఉండదు. అందుకని నేనేం చేస్తున్నా అంటే హాల్లోని మనకి కావాల్సిన నీళ్ళన్నీ కూడా తీసుకొని వెళ్ళి అక్కడే దేవుళ్ళని క్లీన్ చేస్తానన్నమాట. నేను ఇప్పుడు దేవుళ్ళని క్లీన్ చేయడానికి ఒక 3 గిన్నెలు తీసుకున్నాను. ఇలాగ మనం డిష్లో చక్కగా వాటర్ పట్టుకొని వెళ్ళి అక్కడ కూర్చొని మనం దేవుళ్ళని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక దీని నిండా బేషన్ నిండా నీళ్లు, ఇప్పుడు దీని నిండా మనం వాటర్ పట్టుకొని వెళ్ళిపోయామనుకోండి, శుభ్రమైనటువంటి గిన్నెతోటి మనం దేవుళ్ళని కడగడానికి వాటర్ పట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మనము దేవుళ్ళని కడిగి తుడవడానికి మంచి క్లాత్ ఉపయోగించాలి. ఆ క్లాత్ అనేది మనం సపరేట్గా ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ మనకి అంట్లు మైలు తగులుతూ ఉంటాయి కాబట్టి. ఫస్ట్ అయితే విగ్రహాల కంటే ముందు ఫొటోస్ అన్నీ కూడా ఆ క్లాత్ పెట్టి కొంచెం వాటర్ తడుపుకొని శుభ్రంగా మనము తుడిచేసేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఫొటోస్ తుడిచేసుకున్నామంటే విగ్రహాలు మళ్ళీ మనం చక్కగా నీట్గా కూర్చొని కడుక్కోవచ్చు. స్వామి ఫోటో అండి ఇది, నాకు స్వామి భజనప్పుడు ఇచ్చారనమాట. నేను సత్యసాయిబాబా డివోటీస్ అనమాట. మేము ఎక్కువగా స్వామి భజన్స్ అవి చేస్తూ ఉంటాను. నెక్స్ట్ శంఖం అండి. శంఖము యాక్చువల్గా ఇది నేను కన్యాకుమారిలో తీసుకున్నాను. ఇంట్లో శంఖం అనేది ఇంట్లో ఉంటే మంచిది అని అన్నారనమాట. అందుకని నేను టూర్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను ఈ శంఖము. ఇంకొకటి పెద్ద శంఖము. ఈ శంఖాన్ని అయితే ఊదచ్చు అనమాట. చాలా బాగా పెద్ద సౌండ్ వస్తుంది. కాకపోతే నాకు ఊదడానికి ట్రై చేస్తున్నాను కానీ రావట్లేదు. ఊపిరంతా బిగబట్టి పెద్దగా ఊదాలి, అప్పుడు బాగా సౌండ్ వస్తుందండి. యాక్చువల్గా అయితే మా అమ్మాయి చాలా బాగా ఊదుతుంది. దీనికి ప్రాక్టీస్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది శ్రీచక్రం అండి. శ్రీచక్రం ఇంట్లో ఉంటే చాలా మంచిది అని చెప్పి అన్నారు. అయితే ఇది శ్రీఫలం అంటారు. చిన్నగా టెంకాయల టైప్లో ఉంటుంది, దీన్ని శ్రీఫలం అంటారు. ఈ శ్రీఫలాన్ని మనం ఎవ్రీ ఫ్రైడే చక్కగా కడిగేసుకొని పసుపు ముద్దతోటి దానిపైన ఆ శ్రీఫలాన్ని మనం పెట్టాలి. ఇది అష్టలక్ష్మి ఇదనమాట. దీన్ని ఎవ్రీ ఫ్రైడే మాత్రం నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇది శ్రీశైలంలో నేను తీసుకున్నాను.
విగ్రహాలన్నీ కూడా ఒక బౌల్లో పెట్టేసి, గిన్నెలో పెట్టేసేసి అన్నీ ఒక్కసారిగా కడిగేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే చూసారా అండి, ఇది వెంకటేశ్వర స్వామి లక్ష్మి ఇదనమాట. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చారు ఇది. వెంకటేశ్వర స్వామికి వక్షస్థలం మీద లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఆ యొక్క ముద్ర మనకి అమ్ముతూ ఉంటారు టీటీడీలో. చూసారా వెంకటేశ్వర స్వామిది ఆ ముద్ర అనమాట ఇది. లక్ష్మి ఇది కూడా ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పేసి, అంటే మనము సెంటిమెంట్గా ఏదైతే వింటామో అవి మన ఇంట్లో కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. అలా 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 జమ చేసుకొని ఇంట్లో బోల్డ్ ఫోటోలు అయిపోతూ ఉంటాయి, ఏమంటారు? <laughs> ఇది నెక్స్ట్ సింహాసనం. సింహాసనం చూడంగానే వెండిలాగా అనిపిస్తూ ఉంటుంది కదండి, వెండిలాగా అనిపిస్తుంది కదా. కాకపోతే ఇది వెండి కాదు, మెటల్ అనమాట. దీంట్లో చూసారా సత్యనారాయణ స్వామి ఫోటోలు, అలాగే వినాయకుడు, అది సత్యనారాయణ స్వామి ఫోటో అన్నవరంలో తీసుకున్నాము, వినాయకుడు, అలాగే కృష్ణుడు, బుజ్జి కృష్ణుడు, ఇలాగా అన్ని రకాల ఫోటోలు మనకి ఇక్కడ నేను పెట్టుకుంటూ ఉంటాను. ఇది హనుమంతుడు, అది వెంకటేశ్వర స్వామి, హనుమంతుడి ఫోటోలు, వెంకటేశ్వర స్వామి, చిన్న బుజ్జి కృష్ణుడు. అలాగే తులసిది చెట్టుకు నాకు ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. అలాగే బుజ్జి కృష్ణుడు, ఇందాక చెప్పాను కదండి బుజ్జి కృష్ణుడు. బుజ్జి కృష్ణుడు కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిదంటండి. ఇది మీనాక్షి అమ్మవారు. ఇలాగా ఫొటోస్ అన్నీ కూడా. ఇది అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవి కొంచెం బియ్యంలో వేసి పెట్టాలి అంటే నేను అలా పెట్టాను అనమాట. ఇంకా ఇది వైట్ మెటల్తో ఉన్నటువంటి సింహాసనం అండి. చూడ్డానికి మనకు వెండిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీన్ని తుడవడం కూడా చాలా ఈజీ, కడగక్కర్లేదు, అసలు పెద్దగా దుమ్ము కూడా పట్టదనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. విగ్రహాలన్నీ చక్కగా మనం దీంట్లో అమర్చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే మీకు మెయిన్ చూపించాల్సింది, ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను. ఇది నాకు మాకు చిన్నజీయర్ స్వామివారు రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు ఈ విగ్రహాలు పంచలోహ విగ్రహాలు అప్పుడు మాకు ఇచ్చారనమాట. అయితే యాక్చువల్గా నేను ఇవి పూజలు పెట్టుకున్నాను. ఈ మధ్య చాగంటి కోటేశ్వరరావుది మాకు ఇక్కడ సత్సంగం ఏర్పాటు జరిగిందనమాట. అక్కడ గురువుగారు చెప్పారు, ఒక అంగుళం కంటే ఎక్కువ ఫొటోసు, ఎక్కువ విగ్రహం అనేది మనం పూజ గదిలో పెట్టకూడదు అని అన్నారు. అయితే నేను ఈరోజు ఏం చేస్తున్నాను అంటే ఈ విగ్రహాలన్నీ కూడా నేను చక్కగా తీసేసి క్లీన్ చేసేసి నేను బీరువాలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనము ఆ విగ్రహాలు పెడితే మనకి మనం సేమ్ అలాగా నియమాలు పాటించాలి, మహానైవేద్యాలు పెట్టాలి. కాబట్టి అవన్నీ మనం ప్రస్తుత పరిస్థితుల్లో కాలంలో మనం ఇవన్నీ మడిగట్టుకొని చేయలేం. కాబట్టి ఈరోజు నేను ఆ విగ్రహాలు అయితే తీసేసి లోపల పెట్టేసేస్తున్నాను. ప్రతి శ్రీరామనవమికి నేను ఈ విగ్రహాలతో పూజ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఆ రోజు మళ్ళీ దానికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటాను. మరి ఇదండి, ఇప్పుడు చక్కగా అన్నీ తీసేసాను, బట్ట పెట్టి చక్కగా తుడిచేస్తున్నాను. అయితే ఇప్పుడు క్లీన్ చేసేసాను కాబట్టి దీంట్లో పైన ఒక పేపర్, జనరల్గా మనం పేపర్ చదువుకోవడానికంటే ఇలాగా షెల్ఫ్లకి, కిచెన్లోకి, ఇలా దేవుడి మందిరాల్లోకి బాగా వాడుతూ ఉంటామండి. ఇవైతే ఇది మనకి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. <laughs> చదవడం తక్కువ, ఇలాగ ఉపయోగించడం ఎక్కువ అండి. చక్కగా ఇలా నేను పేపర్ అయితే వేసేసాను. చక్కగా వేసేసి విగ్రహాలు దీని మీద నీట్గా పెట్టుకుంటే తుడిచినవి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనము కింద సర్దుతామండి. పైన అయితే క్లీన్ అయిపోయింది. ఫస్ట్ దక్షిణామూర్తి ఫోటో అనమాట. దక్షిణామూర్తి ఫోటో కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది అని చెప్పి అంటే వెంటనే నేను షాప్లో కొనేసాను. అటు తర్వాత ఇప్పుడు నేను చూపించబోయే ఫోటో ఏంటంటే గుడిమల్లం. గుడిమల్లం గురించి కూడా నేను చాలాసార్లు మీకు చూపించాను. టెంపుల్ చాలా బాగుంటుందండి. భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం ఈ గుడిమల్లం అన్నమాట. పరశురామ అవతారంలో ఇక్కడ శివుడు మనకి కొలువై ఉంటాడు. చూసారా అండి, చాలా చాలా పురాతనమైనటువంటి టెంపుల్, చాలా చాలా మహిమ కలిగినటువంటి టెంపుల్. అక్కడి నుంచి గుర్తుగా ఈ ఫోటో తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ లక్ష్మీదేవి అనమాట. లక్ష్మీదేవి విగ్రహం చిన్నది ఉంది. ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాను. అలాగే శ్రీచక్రం చిన్నది, ఇవి కూడా ఎక్కడో శ్రీశైలంలో కొన్నట్టున్నానండి. ఇక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే సాలగ్రామాలు. ఇవి మా అత్తయ్య గారు యాత్రలు వెళ్ళినప్పుడు గండకీ నదిలో తీసుకొచ్చినటువంటి సాలగ్రామాలు. వీటి గురించి కూడా మనకి చాగంటి వారు మొన్న ప్రవచనంలో చెప్పారు. ఇవి చాలా, మనం ఏ విగ్రహాలు లేకపోయినా కూడా ఈ సాలగ్రామాలతోటి ఎక్కడైనా కూర్చొని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసేసి. అయితే ఇవి ఎప్పుడు కూడా వాటర్లో ఉండాలి అని చెప్పి అన్నారని నేను వాటర్లో పెట్టాను. ఇక నెక్స్ట్ ఏంటి అంటే పండరినాథుడు, పండరిపూర్లో కొన్నాను. ఇవి స్వామి పాదుకులు, విష్ణు పాదాలు, షిరిడి సాయినాథుడు అండి. ఇది నేను షిరిడీలో కొన్నాను. ఎక్కడికి వెళితే అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి దేవుళ్ళను తీసుకురావడం అనేది ఆడవారికి చాలా అరుదుగా ఉన్నటువంటి అలవాటు అండి. అంటే పూజలు ఎన్ని చేసినా కూడా ఆ విగ్రహం మన దగ్గర ఉండాలి అని చెప్పేసి తెచ్చుకుంటూ ఉంటారు.
నెక్స్ట్ ఏంటంటే గాయత్రి అమ్మవారు. మనము గాయత్రి కొన్ని పటాలు మనం ఇంట్లో ఉండాలి అంటే దానికి చాలా నిష్టగా మనము ఉండాలి. అప్పుడే అవి ఇంట్లో మనం పెట్టుకోవడానికి అర్హత అనమాట. గాయత్రి అమ్మవారండి, ఎన్నో ఏళ్ల బట్టి మా ఇంట్లో ఉన్నటువంటి ఫోటో ఇది. ఇంకా ఇది ఉంది కదండి, ఇవి చిట్టిగాజులు. నోము నోచినప్పుడు నాకు ఈ చిట్టిగాజులు ఇచ్చారనమాట. దీన్ని నేను చక్కగా అల్లి అమ్మవారికి దండలాగా వేశాను. నెక్స్ట్ ఏంటి అంటే జొన్నవాడ కామాక్షి అమ్మవారు. జొన్నవాడ కామాక్షి చాలా బాగుంటుందండి అమ్మవారి టెంపుల్. చాలా పురాతనమైనటువంటి టెంపుల్, చాలా మహిమ కలిగినటువంటి టెంపుల్. అక్కడ మనం ఏదైనా అనుకొని ఒక రోజు నిద్ర చేస్తే మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయట. అక్కడ కొన్నాను. ఇది కొనలేదు, అక్కడ నాకు అక్కడ దేవస్థానం వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఏంటి అంటే విగ్రహాలన్నీ కూడా కడిగేద్దామండి. దేవుళ్ళనైతే అక్కడ షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసి పేపర్స్ వేసేసాను. ఇప్పుడు మనం విగ్రహాలను తోమేసి బొట్లు పెట్టేస్తే సరిపోతుంది. నేను పీతాంబరి చాలా మటుకు అందరికీ తెలుసు, పీతాంబరిని దేవుళ్ళను ఇత్తడి సామాను వెండి సామాను తోమడానికి మనం ఉపయోగిస్తాము. అలాగే ప్రిల్ కొంచెం వేసేసుకున్నాను. ఆ రెండు కలుపుకొని ఇప్పుడు దేవుళ్ళని నేను కడిగేస్తాను. ఇలా అన్ని విగ్రహాలు చక్కగా పీతాంబరి వేసి తోమేసి తెల్లగా చేసేసానండి. వీటన్నింటికి కూడా చక్కగా 2 సార్లు వాటర్లో బాగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక విగ్రహాలన్నింటినీ శుభ్రంగా కడిగేసేసి తడిబట్ట పెట్టి తుడిచేసుకొని ఇలా బొట్లు పెట్టేసుకోవాలి. తుడవకుండా బొట్లు పెడితే ఆ మచ్చలు అలా ఉండిపోయి మళ్ళీ నల్లగా అయిపోతాయి మరుసటి రోజుకి. కాబట్టి శుభ్రంగా తుడిచేసుకొని విగ్రహాలు చక్కగా గంధం కుంకుమ పెట్టి ఇలాగ బొట్లు పెట్టేసుకోవాలండి. చూసారా, చక్కగా అన్నింటికి బొట్లు ఎలా పెట్టేశాను. మరలా ఇవన్నీ క్లీన్ చేసేసాను కదండి. చక్కగా ఎక్కడ వాటి యథాస్థానం ఎక్కడైతే ఉందో అక్కడ నేను అన్ని విగ్రహాలు అన్ని ఫోటోలు మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టేస్తున్నాను. మరి మనం ప్రతి 15 రోజులకి చక్కగా ఇలాగ విగ్రహాలన్నీ కూడా నీట్గా కడిగేసుకుని చూస్తూ ఉంటే మనం పూజ చేసేటప్పుడు కూడా మనకు ప్రశాంతత అనిపిస్తూ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఇల్లు వాకిలి దేవుడు ఎప్పుడైతే మనకి నీటుగా ఉంటాయో అప్పుడు మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి చక్కగా మనం విగ్రహాలు అనేది, దేవుడు పూజా మందిరం అనేది ఎప్పుడు నీట్గా ఉండాలండి. ఎప్పుడు నీట్గా ఉండాలి, నీట్గా సర్దుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా, మనం ఎప్పుడైతే భగవంతుడిని మనం మనలాగా ట్రీట్ చేస్తామో, మనం అంటే మనం ఏం చేస్తాం, మనకి ఎప్పుడు ఏది నీట్గా ఉండాలి, టైం టు టైం తినాలి, టైం టు టైం ఉండాలి అని చెప్పేసి ఎప్పుడైతే మనం అనుకుంటామో, అలాగే భగవంతుడికి కూడా టైం టు టైం అన్ని చేసేస్తూ ఉండాలి. పొద్దున్నే లేవాలి, స్నానం చేయాలి, దేవుడికి దీపం పెట్టుకోవాలి, దేవుడికి సఫర్యాలన్నీ చేయాలి. కాబట్టి భగవంతుడికి ఎప్పుడూ కూడా మనం ప్రతినిత్యము పూజా పునస్కారాలు, అలాగే నైవేద్యాలు, మహానైవేద్యాలు పెడితే మరీ మంచిదండి. ఒకవేళ కుదరని వాళ్ళు కనీసం నైవేద్యం అన్నా కూడా దేవుడికి మనం పెట్టుకుంటూ ఉంటే ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి నిండుగా ఉంటుంది. మరి చూసారు కదండి దేవుళ్ళని నేను ఎలా క్లీన్ చేశాను ఏంటి అనేది. కానీ ఒక విషయం మీరు గమనించాల్సింది ఏంటి అంటే, ఈసారి నేను ఈ పూజలో నేను రాములవారి పటాలు అనేది నేను పూజలో పెట్టకుండా తీసేశానన్నమాట. అంటే మనకి పూజ చేసేటప్పుడు ఒక అంగుళం విగ్రహం మాత్రమే మనం పూజలో ఉంచుకోవాలి. అంతకు పైన ఉంటే మాత్రం మనం మహానైవేద్యాలు పెట్టాలి. చాలా నియమనిష్టలతో మనం పూజ చేయాలి. ఇదొక్కటి మాత్రం మీరు గమనించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఆసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.